ఇది విశాఖపట్నం వాసులు అందుకే మొన్న కాల్చి వాత పెట్టారు విశాఖపట్నం వాసులందరూ ఈ రోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇరవై నాలుగు ఎకరాలు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు డైరీ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టాడు కడాన పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లు తాకట్టు పెట్టాడు ట్రైనింగ్ ప్రొడక్షన్ సెంటర్ ఆఫ్ డిజేబుల్డ్ వెల్ఫేర్ పాపం వాళ్ళు కూడా వేశాడు పంతొమ్మిది ఎకరాలు నూట యాభై ఏడు కోట్లు పెట్టాడు ఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లు ఆర్ అండ్ బి క్వార్టర్స్ మూడు ఎకరాలు తొంభై తొమ్మిది కోట్లు కడాన రైతు బజారు కూడా పెట్ల నాలుగు ఎకరాలు ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టాడు సర్క్యూట్ హౌస్ మనం ఉండే అప్పుడప్పుడు ఉంటారు దాన్ని కూడా మూడు ఎకరాలు నలభై కోట్లు పెట్టాడు పీడబ్ల్యూ ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లు కడాన సెరీకల్చర్ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లు తహసీల్దార్ ఆఫీస్ సీతందార ఒక ఎకరా ముప్పై నాలుగు కోట్లు ఇంకా మిగిలినట్టు అన్ని వీళ్ళు కబ్జా చేశారు ఇవన్నీ తాకట్టు పెట్టారు పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు ఒక నలభై వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు ఈ రెండు అదే క్యాపిటల్ సుందర అందమైన పేరు ఇది విశాఖపట్నం ఆస్తులు అందుకే మొన్న కాల్చి వాత పెట్టారు విశాఖపట్నం ఆసులందరూ ఈ రోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇరవై నాలుగు ఎకరాలు మూడు వందల యాభై తొమ్మిది కోట్లకు తాకట్టు పెట్టాడు డైరీ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టాడు గవర్నమెంట్ ఐటిఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టాడు కడాన పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లు తాకట్టు పెట్టాడు ట్రైనింగ్ ప్రొడక్షన్ సెంటర్ ఆఫ్ డిజేబుల్డ్ వెల్ఫేర్ పాపం వాళ్ళు కూడా వేశాడు పంతొమ్మిది ఎకరాలు నూట యాభై ఏడు కోట్లు పెట్టాడు ఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లు ఆర్ బి క్వార్టర్స్ మూడు ఎకరాలు తొంభై తొమ్మిది కోట్లు కడాన రైతు బజార్ కూడా నాలుగు ఎకరాలు ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టాడు సర్క్యూట్ హౌస్ మనం ఉండే అప్పుడప్పుడు ఉంటాడు దాన్ని కూడా మూడు ఎకరాలు ఇరవై కోట్లు పెట్టాడు పీడబ్ల్యూ ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లు కడాన సెరీకల్చర్ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లు తహసీల్దార్ ఆఫీస్ సీతం ఒక ఎకరా ముప్పై నాలుగు కోట్లు ఇంకా మిగిలినట్టు అన్ని వీళ్ళు కబ్జా చేశారు ఇవన్నీ తాకట్టు పెట్టారు పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు ఒక నలభై వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు ఈ రెండు అదే క్యాపిటల్ సుందర అందమైన పేరు